ఇప్పటి వరకు అయితే చాలా మంది సపోర్ట్ చేశారు. ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం మేము. మన వీడియో చూసే ప్రతి ఒక్కరు Markandeya Car Bazar అని మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, మన వీడియోస్ మొత్తం వస్తాయి. పక్కనే Markandeya Car Bazar అని ఉంటది, పక్క పండి సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాంట్లో మీకండి పక్కన నోటిఫికేషన్స్ ఉంటుంది. నోటిఫికేషన్ లో టచ్ చేస్తే ఆల్ అని ఉంటుంది. ఆల్ అని టైప్ చేయండి. మేము డైలీ డైలీ చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే మీకు పైనుంచి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి. ఇంకోటి అండి, ప్లీజ్ అండి, పక్కన ఉన్న గంట సింబల్లో క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ప్రతి వీడియో మీకు ఎవ్రీ డే పెట్టిన వెహికల్స్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి. ప్లీజ్ అండి, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.
Welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి ఉప్పల్ నుంచి వరంగల్ వెళ్ళే హైవేలో ఉప్పల్ చెరుకట్ట ఉంటుంది. ఉప్పల్ చెరుకట్ట దాటగానే అంకుర హాస్పిటల్ ఉంటుంది. అంకుర హాస్పిటల్ దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. యాభై ఆరు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోండి. మీరు ఎవరిని అడగని అవసరం లేదు, డైరెక్ట్ డెడ్ ఎండ్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే బోడుప్పల్ కమాన్ ఉంటది, బోడుప్పల్ కమాన్ లోపల రండి, కేశవ నగర్ కాలనీ కమాన్ ఉంటది, కేశవ నగర్ కాలనీ కమాన్ ఉంటది. ఆ కమాన్ లోపల రండి, డైరెక్ట్ డెడ్ ఎండ్ కోసం మన ఆఫీస్ కనిపిస్తుంది.
అది కాకుండా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి. డైరెక్ట్ మీకు లొకేషన్ చూపిస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్లు ఇస్తామండి మావి. ఆ నెంబర్లో కాల్ చేయండి. మా ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, వాళ్ళు మీకు క్లియర్గా లొకేషన్ ఫార్వర్డ్ చేస్తారు, లేదంటే చెప్తారు మీకు నియర్ బై ఉన్నా కానీ.
మీకు మీకు పైన స్క్రోల్ అవుతాయి, ఆ స్క్రోల్ అయిన నెంబర్ రెండు నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్ కి వాట్సాప్ లో ఆయన పెట్టండి, డైరెక్ట్ మా ఎగ్జిక్యూటివ్ ఉంటారు, మీకు లొకేషన్ షేర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఆదివారం కార్ మేళా నిర్వహిస్తున్నాము.
ఈ కార్ మేళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క సామాన్యునికి కారు ఇవ్వాలని ఉద్దేశంతోనే కార్ మేళా స్టార్ట్ చేశామండి. ప్రతి వారం కంటిన్యూ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే మా దగ్గర అతి తక్కువ ధరలకే కార్లు దొరుకుతున్నాయి కాబట్టి. ఇంకోటి, మా దగ్గర లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అతి తక్కువ డౌన్ పేమెంట్తో లోన్ ఇస్తున్నాం మనం.
రెండు వేల పన్నెండు పైన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వెహికల్ కి లోన్ చేస్తాం. తెలంగాణ వాళ్ళకే లోన్ అవైలబుల్ ఉంది, ఇంకా ఏపీ వాళ్ళకి లోన్ చేయట్లేదు. ఆ త్వరలో కూడా మేము స్టార్ట్ చేస్తాము, స్టార్ట్ చేశాక మేము ఇన్ఫార్మ్ చేస్తాము. రెండు వేల పన్నెండు పైన ప్రతి ఒక్క వెహికల్ కి లోన్ చేస్తాం. ఓన్ తెలంగాణ వాళ్ళకి లోన్ అవైలబిలిటీ ఉంది. తెలంగాణలో ఎక్కడైనా మేము లోన్ చేసిస్తాం.
పోయిన లాస్ట్ సండే దగ్గర దగ్గర చాలా వెహికల్స్ సోల్డ్ అయిపోయినాయండి. అన్ని చెప్పలేకపోతున్నామండి, మన మార్కెట్లో చిన్న చిన్న ఇష్యూ వల్ల చెప్పలేకపోతున్నాము. ఈ కార్ మేళాలో మన దగ్గర ప్రజెంట్ హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ తర్వాత ఇంకా వెహికల్స్ వచ్చేటివి ఉన్నాయి, వస్తున్నాయి కూడా. ఇవే కాకుండా ఇంకా ఇంకా ఎక్కువ వెహికల్స్ వస్తున్నాయి. మీరు రేపు సండే రండి, వచ్చి కార్ చూసుకోండి, తీసుకెళ్ళచ్చు.
మీకు వెహికల్ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మా డ్రైవర్లు ఉంటారు ఆఫీస్ లో, ఆ విధంగా మీరు వెహికల్ చెక్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే మీరు మెకానిక్ వచ్చి మెకానిక్ తీసుకురండి, తీసుకొని మెకానిక్ చెక్ చేసుకోండి. మేము కూడా ప్రతి ఒక్క వెహికల్ ప్రతిదీ ఎలా చెక్ చేయాలో అలా చెక్ చేసి మీకు మీకు ఇస్తాం వెహికల్. ఎందుకంటే ప్రతి సామాన్యునికి ఒక వెహికల్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది ఈ కార్ మీద తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ ప్రైస్ లో ఉంటే మీరు ఎలాంటి ఇష్యూ ఉండదు, వెహికల్ కూడా మీరు తీసుకుని డ్రైవ్ చేసుకోవడం ఉంటది.
మీరు ఎవరైనా కారు అమ్మాలనుకుంటే కూడా అండి మాకు కాంటాక్ట్ అవ్వండి. మీరు డైరెక్ట్ ఆఫీస్ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు పార్క్ అండ్ సేల్ లాగా. ఎందుకంటే మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఉంటుంది, విత్ సీసీటీవీ సర్వేలెన్స్ లో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మాకు ఎలాంటి చిన్న ఇష్యూ రాకుండా కారు మీద సేఫ్టీ చూసుకుంటున్నాము. మీరు ఎవరైనా కారు అమ్మాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి.
ఫుల్ సేఫ్టీ ఉంటుంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఇక్కడ కూడా
వాళ్ళు చూసుకోవచ్చండి. ఫిఫ్టీన్ ఫీట్స్ పైన ఉంది కూడా.
ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. మీకు ఎలాంటి ఇష్యూ ఉండదు. మీ కార్కి ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. మీరు ఎవరైనా వెహికల్ అమ్మాలనుకుంటే తెచ్చి మా దగ్గర పెట్టండి, మేమే అమ్మి మీకు అమౌంట్ ఇచ్చేస్తాం.
లాస్ట్ సండే సోల్డ్ అయిన వెహికల్స్ అనండి ఆల్రెడీ టోటల్ డెలివరీ అయిపోయినాయి. ఫైనాన్స్ చేసిన వెహికల్స్ కూడా డెలివరీ అయిపోయినాయి టోటల్ గా, విత్ నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. మన దగ్గర చాలా ఫాస్ట్ ఉంటుందండి సర్వీస్. వెహికల్ అమ్మగానే కాకుండా ఫైనాన్స్ క్లోజ్ చేస్తాము, సేమ్ టైం ట్రాన్స్ఫర్ కూడా తొందరగా అయిపోతుంది. మన దగ్గర జీరో వెహికల్స్ ఉన్నాయి, టోటల్ గా డెలివరీ అయిపోయినాయి.
ఇంకోటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, ఈ కార్ మేళకి ఏమైనా ఎంట్రీ ఫీజు ఉంటుందని అడుగుతున్నారు. ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదండి. మీరు ఫ్రీగా వచ్చి కార్ చెకప్ చేసుకోవచ్చు. మీరు వెహికల్ కొనకున్నా పర్లేదు, ఒకసారి వచ్చి వెహికల్ రేట్లు, ఆ వెహికల్ ఎలా కండిషన్, ఏ కండిషన్ ఉందో సో మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసి మీరు పది మందికి చెప్ప చెప్తారని కోరుకుంటున్నాం మేము.
Markandeya Car Bazar మీరు విజిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేస్తాం మిమ్మల్ని. చూస్తుంది చూడండి మీరు ఒకసారి, వెహికల్ చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. బయట మార్కెట్ తో పోలిస్తే అండి చాలా తక్కువనే మన దగ్గర ప్రైజెస్.
ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మేము పెద్ద మార్జిన్ పెట్టాం వెహికల్ మీద. జస్ట్ ఒక వెహికల్ మీద ఒక ఐదు వేలు కమిషన్ తీసుకొని వెహికల్ మీకు ఇస్తాము అంతే, అంతకన్నా ఎక్కువ మార్జిన్ ఉండదు. ఎందుకంటే మేము దాదాపుగా మేము మంత్లీ మంత్లీ హండ్రెడ్ నుంచి నూట యాభై బండ్లు అమ్ముతాం. మాకు వెహికల్ మీద ఐదు వేలు చాలు మాకు. పెద్ద మీరు సంపాదించాలని కాదు, ఒక సామాన్యునికి ఒక కారు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్ మేళ తీసుకొస్తున్నాం మేము ముందుకి.
రేపు జరిగే పోయే కార్ మేళాకి ప్రతి ఒక్క వెహికల్స్ మేము హండ్రెడ్ పర్సెంట్ లోపలికి రాగానే గేట్ లోపలికి రాగానే చెక్ చేస్తామండి. క్లియర్ చెక్ చేస్తామని చెక్ చేసిన తర్వాతనే వెహికల్స్ మా దగ్గర పెట్టుకుంటాము. రేపు మేళాకి కారు మన దగ్గర ప్రతి ఒక్క వెహికల్ రివ్యూ చేసి చూపిస్తాము. ప్రతి ఒక్కటి మోడల్ తో పాటు డీటెయిల్స్ అండ్ ప్రైజెస్ కూడా టోటల్ గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వెహికల్ కూడా చూపిస్తాము. మీకు ఏం డౌట్ ఉన్నా కాల్ చేయండి, దాని ప్రైజెస్ కూడా చెప్తాం మీకు.
మీకు ఒక్కొక్క వెహికల్ మొత్తం రివ్యూతో పాటు రేట్ కన్ఫర్మ్ చేస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. చెవర్లెట్ స్పార్క్ అండి. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. Only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఎనభై ఐదు వేలు అండి. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి అరవై వేలు తిరిగింది. ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ లేదు. ఇంకా కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా చెవర్లెట్ స్పార్క్ అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిలో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి యాభై ఐదు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం లక్ష ఐదు వేలు. అది ఫిక్స్ రేటు, ఎలాంటి బార్గెనింగ్ లేదు. చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి వెహికల్స్.
మన ఏ వెహికల్ ఈ వెహికల్ చూసుకోవచ్చు. చెవర్లెట్ స్పార్క్ అండి, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఎనభై ఐదు వేలు. చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి వెహికల్స్. స్పార్క్లు దాదాపుగా ఒక మూడు వెహికల్స్ ఉన్నాయి ఈ సండే కార్ మేళలో. మన ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai i twenty Magna variant vehicle, two thousand twelve model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలు. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. I twenty two thousand twelve model, diesel version vehicle ఇది. మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai i twenty Asta variant, top end version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి వన్ లాక్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల యాభై వేలు. అది final price, office commission extra ఉంటుంది. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి వెహికల్స్, డీజిల్ వేరియంట్ వెహికల్ ఇది. మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai i twenty Asta variant, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి తొంభై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల నలభై ఐదు వేలు. చాలా తక్కువ రేట్ ఉందండి. I twenty Asta diesel version vehicle, finance కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai Grand i ten, ఇది ఆల్రెడీ మీకు యూట్యూబ్ లో వీడియో పెట్టిన. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి తొంభై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల ముప్పై ఐదు వేలు అండి. అది ఫిక్స్ ఫిక్స్ రేటు. ఇంకోటి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai Grand i ten sports variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి తొంభై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల ముప్పై వేలు. Diesel version vehicle. ఈ వెహికల్ కి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు. హుండై వర్ణ వర్ణ ఫ్లూడిక్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు, లక్ష నలభై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. వర్ణ ఫ్లూడిక్ డీజిల్ వేరియంట్ వెహికల్ అది. మన ఈ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai Verna old model vehicle, రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. Diesel version vehicle Hyundai Verna, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి వన్ లాక్ చేంజ్ తిరిగింది. రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం లక్ష ఎనభై వేలు.
మన వెహికల్ చూసుకోవచ్చు. Volkswagen Polo diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం four lakh sixty thousand, finance కూడా అవైలబుల్ ఉంది. మన వెహికల్ చూసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మీకు వీడియో పోస్ట్ చేశాను. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్వాగన్ పోలో రెండు వేల పన్నెండు టెన్ లైన్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష ఆరు వేలు తిరిగింది, టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలు ఫిక్స్ రేట్, ఎలాంటి బార్గెనింగ్ లేదు. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. Tax paid vehicle, Mahindra Xylo D four engine diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై ఆరు వేలు తిరిగింది. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల నలభై ఐదు వేలు, చాలా తక్కువ ప్రైస్ అండి. ఎయిట్ సీటర్ వెహికల్ ఇది, మహీంద్రా జైలో పర్ ట్యాక్స్ వెహికల్ అది. మన వెహికల్ చూసుకోవచ్చు. ఆ, మహీంద్రా థారు డీజిల్ వర్షన్ వెహికల్, మాన్యువల్ అండి. Four into four version diesel version vehicle Mahindra Thar. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మహీంద్రా థారు మాన్యువల్ అండి, ఫోర్ ఇంటూ ఫోర్. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. మహీంద్రా బొలెరో క్యాంపర్ అండి. ఆ, మంచి గూడ్స్ వేసి ఉంటుంది, ప్లస్ ఫైవ్ సీటర్ వెహికల్, ఇంకా లగేజ్ వేసుకోవచ్చు. ఆ, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ముప్పై ఐదు వేలు తిరిగింది. ఆ, ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ముప్పై ఐదు వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. వెహికల్ మీద జెన్యున్ వెహికల్, చాలా బాగుంది వెహికల్ ఇది. మహీంద్రా బొలెరో క్యాంపర్ గోల్డ్. మన వెహికల్ చూసుకోవచ్చు. టొయోటా ఇనోవా అండి, రెండు వేల పద్నాలుగు vehicle, two point five G version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి టూ ల్యాక్స్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల అరవై వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. టొయోటా ఇనోవా రెండు వేల పద్నాలుగు మోడల్. మన వెహికల్ చూసుకోవచ్చు. Ford EcoSport titanium plus sports option అండి. Full top end version vehicle, plus sun roof ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటుంది, పుష్ స్టార్ట్ ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్. మంచి స్టాండర్డ్ వెహికల్, చాలా గట్టిగా ఉంటుంది వెహికల్, ఫుల్ సేఫ్టీ వెహికల్ అండి. Ford eco sport. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి అరవై వేలు తిరిగింది. వెహికల్ చాలా బాగుంది, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఎనిమిది లక్షల తొంభై వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. ఫుల్ టాప్ ఎండ్ వర్షన్ అండి, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా eco sport diesel version vehicle, బేసిక్ వేరియంట్ అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష పదివేలు తిరిగింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, జెన్యున్ రీడింగ్, జెన్యున్ వెహికల్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి రెండు వేల పదిహేను. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, నాలుగు లక్షల ఎనభై వేలు. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది. రెండు వేల పదిహేను ఈకో స్పోర్ట్. మన వెహికల్ చూసుకోవచ్చు. షెవ్రోలెట్ బీట్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్ ఇది. ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు, తొంభై వేలు తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష ఇరవై ఐదు వేలు. చాలా తక్కువ రేట్ అండి, చాలా సండేలో ఉంది వెహికల్ ఇది. ఈ వెహికల్ చూసుకోవచ్చు మనం. రెనాల్ట్ పల్స్ అండి, R X L R X L variant vehicle, diesel version vehicle, two air bags ఉంటాయి. ప్లస్ అలా అలాయ్ వీల్స్ వెహికల్ చాలా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు మనము, ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష డెబ్బై ఐదు వేలు అండి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి, మంచి మైలేజ్ వస్తుంది వెహికల్ రెనాల్ట్ పల్స్. మన వెహికల్ చూసుకోవచ్చు. టాటా మాంజా అండి, డీజిల్ వర్షన్ వెహికల్, మంచి మైలేజ్ ఉంటుంది ఇది, క్వాడ్రాజెట్ ఇంజన్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పది. వెహికల్ జెన్యున్ వెహికల్, చాలా బాగుంది, మంచి మైలేజ్ వస్తుంది. టాటా వెహికల్ ఇది, టాటా మాంజా. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష ముప్పై ఐదు వేలు. చాలా బాగుంది వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు. టాటా బోల్ట్ అండి, రెండు వేల పదహారు మోడల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి తొంభై ఐదు వేలు తిరిగింది. వెహికల్ అనేది చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల అరవై వేలు. Diesel version vehicle, Tata Bolt. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Ertiga Z D I plus top end variant vehicle, eight seater vehicle, మంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ నడుస్తుంది, ఫ్యామిలీ నడుస్తుంది, చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు, డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష నలభై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల తొంభై వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. Ertiga Z D I plus top end version vehicle. Maruti Brezza V D I optional vehicle, diesel version vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై వేలు తిరిగింది. రెండు వేల పదహారు బ్రీజా. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం four lakh ninety five thousand. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది, నాలుగు లక్షల తొంభై ఐదు వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది ఈ వెహికల్ కి. Maruti Vitara Brezza V D I optional diesel version vehicle. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ అండి, రెండు వేల పది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి వన్ లాక్ తిరిగింది, పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల ఇరవై వేలు. మారుతి రిట్జ్.
మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ అండి, V D I version, only diesel diesel version అండి వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల తొమ్మిది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు మనం, లక్ష ఇరవై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష ఎనభై వేలు. Ritz diesel variant. మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift Dzire V D I variant diesel version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను, తొంభై వేలు తిరిగింది వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల పదిహేను వేలు. Diesel version vehicle Swift Dzire. మన వెహికల్ చూసుకోవచ్చు. రెండు వేల పదిహేను petrol version vehicle Swift Dzire, Maruti Swift Dzire V X I variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం four lakh forty five thousand. Finance కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదకొండు డీజిల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు, రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేటు చూసుకుందాం మనం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. రెండు వేల పదకొండు Swift Dzire diesel version vehicle. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ అండి, Z I variant vehicle, top end version vehicle అండి, diesel version vehicle, diesel variant. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఫోర్ లాక్స్ అండి. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది వెహికల్ కి. మారుతి స్విఫ్ట్. మన వెహికల్ చూసుకోవచ్చు ఇక్కడ కూడా రెండు వేల పదమూడు Maruti Swift L D I variant vehicle, diesel version vehicle. ఈ రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై వేలు తిరిగింది, రెండు వేల పదమూడు. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేలు. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది వెహికల్ కి. రెండు వేల పదమూడు స్విఫ్ట్. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ అండి, V D I version vehicle, diesel version అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది, వన్ లాక్ తిరిగింది వెహికల్ ఇది. మంచి మైలేజ్ వస్తుంది, twenty to twenty five mileage వస్తుంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం ఐదు లక్షల డెబ్బై వేలు. Maruti Swift V D I diesel version vehicle రెండు వేల పంతొమ్మిది. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ అండి, R V X I string version vehicle అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూస్తున్నాం మనం, డెబ్బై ఐదు వేలు తిరిగింది వెహికల్ ఇది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూస్తున్నాం. మారుతి వ్యాగనార్ అండి, ఎల్ఎక్స్ఐ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండులో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. Only petrol version vehicle. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష తొంభై ఐదు వేలు అండి, ఒక లక్ష తొంభై ఐదు వేలు.
మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ అండి, ఎల్ఎక్స్ఐ వేరియంట్ వెహికల్, రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. L P G plus petrol version vehicle ఇది. ఎల్పిజిలో మంచి మైలేజ్ వస్తుంది. రేటు చాలా తక్కువ ఉంది ఎల్పిజి రేటు. ఎల్పిజి నడిపించుకోవచ్చు, పెట్రోల్ నడిపించుకోవచ్చు వెహికల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల ముప్పై వేలు. మనం ఇక్కడ ఈ వెహికల్ కూడా చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ అండి, రెండు వేల పన్నెండు C N G plus petrol version vehicle. మంచి మైలేజ్ వస్తుంది సిఎన్జిలో కూడా. ఓన్లీ పెట్రోల్ నడిపించుకోవచ్చు, సిఎన్జి నడిపించుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం లక్ష తొంభై ఐదు వేలు అండి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో అండి, L X I variant vehicle, only petrol version vehicle అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడ్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడ్ ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం తొంభై ఐదు వేలే. తొంభై ఐదు వేలు, తొంభై ఐదు వేలు రీడింగ్ తిరిగింది వెహికల్. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో అండి, ఎల్ఎక్స్ఐ వేరియంట్ వెహికల్. మంచి వెహికల్, చాలా బాగుంది వెహికల్ ఇది. Full original paint vehicle, full original vehicle ఇది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పది, ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష ముప్పై వేలు అండి, వన్ లాక్ థర్టీ థౌసండ్. మన వెహికల్ చూసుకోవచ్చు. రెండు వేల పదమూడు C N G plus petrol version vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు, సిఎన్జి నడిపించుకోవచ్చు, పెట్రోల్ నడిపించుకోవచ్చు వెహికల్. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష తొంభై వేలు అండి, ఒక లక్ష తొంభై వేలు. ఫైనాన్స్ లో అవైలబుల్ ఉంది వెహికల్ కి. మనకి వెహికల్ చూసుకోవచ్చు. రెండు వేల పదమూడు మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ వేరియంట్ వెహికల్, రెండు వేల పదమూడు అండి. రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం లక్ష యాభై ఐదు వేలు అండి, ఒక లక్ష యాభై ఐదు వేలు. ఓన్లీ పెట్రోల్ వర్షన్ వెహికల్ ఇది. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో అండి, ఎల్ఎక్స్ఐ వేరియంట్ వెహికల్, రెండు వేల పదమూడు అండి. Alto eight hundred L X I variant vehicle. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల ఐదు వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Alto L X I variant vehicle, only petrol version vehicle అండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను, రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల నలభై వేలు అండి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. ఓకే, మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Alto eight hundred L X I variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడులో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల యాభై వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి.
ఈ వెహికల్ చూసుకోవచ్చండి. Maruti Alto V X I variant vehicle అండి. రెండు వేల పద్దెనిమిది model, petrol vehicle, V X I variant vehicle అండి. దీని ధర వచ్చేసి మూడు లక్షలండి. దీనికి ఫైనాన్స్ కూడా ఉందండి. డౌన్ పేమెంట్ కూడా మీరు తక్కువ చేసుకుంటే దీనికి ఫైనాన్స్ కూడా వస్తుంది మీకు. ఈ వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ వేరియంట్ అండి. సిఎన్జి కమ్ పెట్రోల్ ఉంది వెహికల్ కి. సిఎన్జి కూడా అవైలబుల్ ఉంటుంది దీనికి. దీని ధర వచ్చేసి రెండు లక్షలు అండి దీని ధర. దీనికి ఫైనాన్స్ కూడా వస్తుంది. మీరు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు.
మన వెహికల్ చూసుకోవచ్చు. Maruti Swift V D I diesel variant vehicle. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండులో రిజిస్టర్ అయింది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చి కేవలం రెండు లక్షల ఎనభై ఐదు వేలు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. మారుతి స్విఫ్ట్ విడిఐ. ఇప్పటి వరకు అయితే చాలా మంది సపోర్ట్ చేశారు. ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం మేము. మన వీడియో చూసే ప్రతి ఒక్కరు Markandeya Car Bazar అని మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, మన వీడియోస్ మొత్తం వస్తాయి. పక్కనే Markandeya Car Bazar అని ఉంటది, పక్క పొంటి సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాంట్లో మీకండి పక్కన నోటిఫికేషన్స్ ఉంటుంది. నోటిఫికేషన్ లో టచ్ చేస్తే ఆల్ అని ఉంటుంది. ఆల్ అని టైప్ చేయండి. మేము డైలీ డైలీ చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే మీకు పైనుంచి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి. ఇంకోటి అండి, ప్లీజ్ అండి, పక్కన ఉన్న గంట సింబల్లో క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ప్రతి వీడియో మీకు ఎవ్రీ డే పెట్టిన వెహికల్స్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి. ప్లీజ్ అండి, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.